వక్ఫ్ బోర్డ్ చట్ట సవరణ విషయంలో అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ ముస్లింలకి మద్దతు ఇవ్వాలి. హిందూపురం పట్టణంలోని అనంతపురం లోక్సభ సభ్యులు వాల్మీకి జి అంబికా లక్ష్మీనారాయణ గారికి అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షులు ఉమర్ ఫారూక్ ఖాన్ ఆధ్వర్యంలో హిందూపురం ముస్లిం పెద్దలు, ఉలమాలు, ముస్లిం ప్రజా సంఘాల అధ్యక్షతన వినతి పత్రం అందజేశారు.
ఇది వక్ఫ్ బోర్డుల విషయంలో ప్రస్తుతం చర్చ జరుగుతుంది. వక్ఫ్ బోర్డు, వక్ఫ్ ఆస్తి అంటే మన పెద్దలు ఎవరైనా ఉంటారు కదా, ఇది మా ముస్లిం సామాజిక వర్గానికి వాళ్ళ అభివృద్ధికి పనికి రావాలా అని చెప్పేసి దానం చేసింటారు. అంటే అది అల్లా ఆస్తి, దానం చేసేస్తారు. దానం చేసిన తర్వాత దాని నుంచి వచ్చే ఆదాయంతో ముస్లింల విద్య, ఉద్యోగ, ఏదైనా ఆర్థిక పరమైన ఇబ్బందులు దానికి అది యూజ్ చేస్తారు. దాని మీద ప్రస్తుతము కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఎవరికన్నా ఏదైనా ఇప్పుడు దేవస్థానం ప్రాపర్టీ ఉంది, దేవస్థానం ప్రాపర్టీలో ఏదైనా ప్రభుత్వం ఏమైనా చేయాలంటే ఆ దేవాలయాల వారికి అడగల, అడిగి ఇది చేస్తూ ఉన్నామప్ప, ఇది మా ప్రభుత్వం. మన హిందూపురం గడ్డ మీద నుంచి జిల్లా స్థాయిలో పార్లమెంటరీ నియోజకవర్గంలో నిలబడి ఎంపీగా గెలుపొంది అన్ని సామాజిక వర్గాలను కుల మతాలకు అతీతంగా, వర్గ వర్ణాలకు అతీతంగా సోదర భావంతో అన్ని ప్రజా ఉద్యమాలలో మన ఏ ఉద్యమాలు జరిగినాయో అన్ని ఉద్యమాలను బాసటగా ఉంటూ ఒక ఉద్యమకారుడిగా మన హిందూపురం వాసి అంబికా లక్ష్మీ నారాయణ అన్నగారు సామాజిక సేవలో అయితేనేమి, శాంతి, మత సామరస్యం, పరమత సహనం, సోదర భావంలో అయితేనేమి అన్ని రంగాల్లో ముందుకు ఉన్నారు. మాతో.